అర్చన అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఏదోలా ఒకటి చేసి అమ్మా నాన్నని విడదీయకుండా చూడు, ఆ మాయతో పెళ్లి జరగకుండా చూడు స్వామి అని చెప్పి అమ్మవారికి అక్కడ దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే అవని సుజాత ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఏంటి అర్చన, నువ్వు ఎక్కువ సమయం ఈ అమ్మవారి రూమ్లోనే గడుపుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దేనికోసమో నువ్వు బాధపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే యమని గురించి ఇంకా అవని గురించే కదా ఆలోచించేది నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, అవని గారి గురించే, అవని శ్రీకర్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ విడిపోకూడదు, ఆ మాయాతో పెళ్లి జరగకూడదు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అదంతా కూడా నీకు ఎలా తెలుసు, వాళ్ళ గురించి పెళ్ళి అవుతుందని చెప్పి అంటూ ఉంటే ఇందాకలా వాళ్ళు పెద్దమ్మగారు పెద్దయ్య గారు వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటుంటే విన్నాను. అక్కడ ఏదో మాతాశ్రీ దగ్గరికి వెళ్ళి మాతాశ్రీ ఎలా చెప్తే అలా వింటామని చెప్పారు, అదే మాట్లాడుకుంటున్నారు. అందుకనే నేను అమ్మవారిని వేడుకుంటున్నాను, శ్రీకర్ సార్ అవని మేడం ఇద్దరు విడిపోకూడదని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఏంటి మాతాశ్రీ దగ్గరికి వెళ్తున్నారా అని చెప్పి మాతాశ్రీ ఒకవేళ వాళ్ళకి అనుకూలంగా చెప్పిందనుకో అప్పుడు శ్రీకర్ మాయా పెళ్లి జరిపిస్తారా, లేకపోతే అవని ఏంటి నువ్వు ఎలాగే నీరు కార్చుకుంటూ ఎలాగే ఉన్నావు, ఎప్పుడు చూసినా ఆ దైవాన్ని నమ్ముతన్నా అన్నావు, ఆ దైవం నీకేం చేసింది అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అవునక్క, నేను ఎప్పుడు రెండే రెండు నమ్ముకున్నాను, నా కష్టాన్ని ఆ దైవాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ దైవం ఎప్పుడు నాకు ఆఖరి నిమిషంలోనే నాకు తోడుగా ఉంటుంది అన్న నమ్మకం నాకుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక పద వెంటనే ఇక వేదవతి ఇంటికి వెళ్తారు. వేదవతి అప్పుడే శ్రీకర్ దగ్గరకు వచ్చి, శ్రీకర్ పెళ్లి మాట నువ్వేం మాట్లాడకుండా అలాగే దాటవేస్తున్నావు, ఇక ఈరోజు ఎవరు చెప్పినా కూడా వినను, మాతాశ్రీ ఏం చెప్తే అదే వింటాను, మాతాశ్రీ దగ్గరికి వెళ్ళి అసలు ఏంటో కనుక్కొని వద్దాను, అసలు మాయాతో పెళ్లి జరుగుతుందా లేదా అసలు అని చెప్పి మాయా జాతకం చూపెట్టి కనుక్కొని వస్తాను అని చెప్పి ఇక మాతాశ్రీ దగ్గరికి వెళ్తున్నామని చెప్పి చెబుతూ ఉంటే శ్రీకర్ నా భవిష్యత్తు దారి ఎటు నుంచి ఎటు వెళ్తుందో నాకే అర్థం కావట్లేదు అసలు అని చెప్పి శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అవని సుజాత అక్కడికి వచ్చి, ఇక వెళ్తున్నావా మాతాశ్రీ దగ్గరికి వెళ్తున్నావా, నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఇక నీ కొడుక్కి పెళ్లి చేయాలనే ఆలోచన ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఎన్నోసార్లు అవని ఇక అక్షయ్ని వదిలేసి రమ్మన్నాం కదా, రాకపోయేసరికి మరి మేమేం చేయాలి, ఎన్ని రోజులని శ్రీకర్కి పెళ్లి పిటాకులు లేకుండా అలాగే ఉంటాము, పెళ్లి గడియలు వచ్చాయి, మాకు నచ్చిన అమ్మాయి మా ఇంటికి మెచ్చి మా ఇంటికి కోడలు నవ్వుతానని వచ్చిన అమ్మాయిని మేము ఎలా చేసుకోకుండా ఉంటాము, మా ఇంటికి మళ్ళీ పూర్వ వైభవం రావాలన్నా ఏం చేయాలన్నా కూడా మాయాతో శ్రీకర్కి పెళ్లి జరిపించాలి ఇక అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవని ఉండగా నువ్వు అలా ఎలా చేస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది. అవని మెడలో తాళి తీయనన్నది కానీ శ్రీకర్ పెళ్లికి అడ్డు రాలేదు కదా, ఇప్పుడు నేను ఎవరేం చెప్పినా కూడా నేను వినను, ఆ మాతాశ్రీ ఎలా చెబితే అలాగే వింటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే నిహారిక మాయాకి ఫోన్ చేస్తుంది.
ఇంట్లో అంతా సందిగ్ధం మొదలవుతుంది. ఇక మాతాశ్రీ దగ్గరికి వెళ్తున్నాము, మాతాశ్రీ ఎలా చెబితే అలాగే వింటామని చెప్పి అత్తయ్య అంటున్నారు. శ్రీకర్ ఏం మాట్లాడకుండా అలాగే ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నేను వెంటనే బయలుదేరుతున్నాను, ఏదో నాకు శక్తి అడ్డుపడుతుంది. ఆ స్వామీజీ ఇచ్చిన శక్తుల్లో ఒక శక్తి అయిపోయింది. ఆ శక్తిని ఉపయోగించి శ్రీకర్ని నా వశం చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇక ఆఖరి నిమిషంలో శ్రీకర్ ఎందుకు మానవుడికి కూడా నా సొంతం కాకుండా ఎందుకు అలా ఏ శక్తో దైవశక్తి అడ్డుపడింది, అందుకనే శ్రీకర్ నా వశం కాకుండా అయిపోయింది అని చెప్పి మాయ అనుకుంటూ ఉంటుంది. మాయ వెంటనే మాతాశ్రీ దగ్గరికి బయలుదేరుతుంది. మాతాశ్రీ దగ్గరికి వెళ్ళి దూరంగా ఉండి ఏం చెబుతుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక మాయ అనే అమ్మాయితో మా అబ్బాయిని ప్రేమిస్తుంది, మా అబ్బాయి పనిచేసే ఓనరు, ఆ అమ్మాయికి మా అబ్బాయికి పెళ్లి జరిగితే ఎలా ఉంటుందని చెప్పి ఆ అమ్మాయి జాతకం తీసుకొచ్చాము చూడండి మాతాశ్రీ అని చెప్పి వేదవతి మాతాశ్రీ ముందు ఆ జాతకం పెడుతుంది. ఇక పెట్టి మాయ అనే ఈ అమ్మాయి జాతకం ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి చూడబోతూ ఉంటుంది. అడవిలో మొత్తం కనపడుతూ ఉంటుంది. అలా మాతాశ్రీకి కనపడుతూ ఉంటుంది. అప్పుడే మాయ బయట ఉండి తన శక్తితో ఇక మాయ కపాలి అని చెప్పి ఇక అడవిలో స్వామీజీ ఇచ్చిన శక్తుల్లో ఇంకో శక్తిని వాడుతుంది. ఆ శక్తితో మాతాజీ ముందుకి ఒక వెలుగు లాంటి గ్రీన్ కలర్లో వెలుగు లాంటిది వస్తుంది. మాతాజీలో జ్వరబడుతుంది. మాతాజీ వెంటనే ఇక ఆ అమ్మాయికి మీకు ఇక ఎప్పటి నుంచో ఒక సంబంధం ఏర్పడింది, మీ అబ్బాయిని ఇష్టపడుతుంది కాబట్టి ఆ అమ్మాయిని మీ ఇంటి కోడలుగా చేసుకోపోతేనే తప్పు, చేసుకుంటే మీరు పూర్వ వైభవం వస్తుంది మీకు. ఆ అమ్మాయిని మీ అబ్బాయిని ఎన్నో ఇప్పుడు 10 ఓళ్ళకి మీరు పెద్ద, అప్పుడు 100 ఓళ్ళకు కూడా పెద్ద మనిషి అవుతారు అని చెప్పి ఆ అమ్మాయిని చేసుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఆ అమ్మాయిని మీ ఇంటి కోడలుగా చేసుకోవాలి అని చెప్పి మీ ఇరువురి జాతకాలు చాలా బాగా కలిశాయి, మీరు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోండి నిరభ్యంతరంగా, ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎటువంటి ఆలోచన లేకుండా అనుమానపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మాతాజీ చెబుతూ ఉంటుంది. ఇక మాతాజీ అందుకనే నీ దగ్గరికి వచ్చాము, నువ్వు ఇలా చెప్పావు, మాకు చాలా సంతోషంగా ఉంది, వెంటనే ఆ మాయాతో శ్రీకర్తో పెళ్లి జరిపిస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఇంత సడన్గా ఇలా మారిపోయింది, ఏంటి అసలు మాయా ఎలా చెప్పానో లేదో, మాయా ఏం చేసింది, ఇంతలోకే ఈ మాతాశ్రీ ఉన్నది ఇక ఇలా ఏదో చెప్పబోయి ఏదో చెప్పింది, మాయాతో పెళ్ళవుతుంది అన్నది, నాకు రావాల్సిన కట్నాలు నాకు వస్తాయి అని చెప్పి నిహారిక అనుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. మాయా కూడా మళ్ళీ తన శక్తిని వెనక్కి తీసుకుంటుంది. ఇక అప్పుడే మాతాశ్రీ దగ్గర ఉన్న మళ్ళీ శక్తి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, ఇక నన్ను ఎవరు విడదీయలేరు, నన్ను శ్రీకర్ని ఎలాగైనా ముక్కుపుడకను దక్కించుకుంటాను నేను అని చెప్పి ఇక మాయా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి మాయా దుష్టశక్తి అని చెప్పి ఆ తర్వాత అమ్మవారు మాతాశ్రీ అమ్మవారికి తెలియజేస్తుందా? నిజంగానే శ్రీకర్ మాయాకి వేదవతి పెళ్లి చేస్తుందా? ఆఖరి నిమిషంలోనైనా అమ్మవారు వచ్చి మాయా శ్రీకర్ పెళ్లి జరగకుండా ఎలా అడ్డుకోబోతుంది? రానున్న ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.